ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మీద మన వీళ్ళ ఎన్నికల ముందు ఏం మాట్లాడారో ఒకసారి ప్లే చేయమా. లోకేష్ గారు ఏం మాట్లాడారో చూద్దాం.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ప్రభుత్వమే ఏకంగా మెడికల్ సీట్లు అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలకి మళ్ళీ ఆ మెడికల్ సీట్లు మేము అందజేస్తాము. ఈ జియో ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో మొదటి 100 రోజుల్లో రద్దు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను నీకు హామీస్తున్నా తల్లి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ప్రభుత్వమే ఏకంగా మెడికల్ సీట్లు అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలకి మళ్ళీ ఆ మెడికల్ సీట్లు మేము అందజేస్తాము. ఈ జియో ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో మొదటి 100 రోజుల్లో రద్దు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను నీకు హామీస్తున్నా తల్లి.
ఇది పబ్లిక్లో లోకేష్ గారు మాట్లాడారు, హామీ ఇచ్చారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన 100 రోజులకే మేము తీసుకొచ్చినటువంటి జీవో నంబర్ 108ని రద్దు చేస్తామన్నారు. మరి మేము ఎప్పుడు ఎక్కడ ఆపలేదు, దాని గురించి అసలు మాట్లాడరేంటి? ఏమైందా హామీ? దాని మీద సమాధానం చెప్పాలి కదా. మీరంటే ఒక మాట మీద ఉండరా? కూటమి ప్రభుత్వం ఓ మాట ఇచ్చిందంటే మాట మీద ఉండరా? అవసరం లేదేమో. ఎందుకంటే నష్టపోయేది కానీ, ఇబ్బంది పడేది కానీ, బాధ అనిపించేది కానీ పేదవాడే కదా అని మీరు అనుకుంటారు. ఎందుకంటే అవుట్రైట్గా మనకు అర్థమవుతా ఉంది 108 జీవో. ఈ జీవో తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చినటువంటి ఈ జీవోని, జీవో విధానాన్ని ఎంత క్రిటిసైజ్ చేశారండి. ఎంత క్రిటిసైజ్ చేసి ఎంత బురద జల్లే ప్రయత్నం చేశారు. ఈరోజు దీని గురించి ఎవరు మాట్లాడరు. పదే పదే ఏమంటారు, మీరు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తెచ్చారు అందుకే ఇబ్బంది అయింది, అట్లా ఇబ్బంది అయింది, ఇట్లా ఇబ్బంది అయింది అని చెప్పి పేర్లు పెడతా ఉంటారు. మాది అదే ఈరోజు 100 రోజులు ఎప్పుడో అయిపోయింది, 17వ నెల. ఈ జీవోని రద్దు చేయడం కానీ, ఇది కాదు, ఈ పద్ధతి కాదు, ఇంకో పద్ధతి అని చెప్పి కానీ, ఈ జీవోలో ఎవరైనా సవరణలు తెస్తారని చూసాం, అది కూడా కాదు, ఏమీ లేదు.
తీరా చూస్తే పీపీపీ అని చెప్పి ప్రైవేటైజేషన్ అని చెప్పి ఇంకెవరికో అప్పచెప్పి ఓ స్కామ్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. అదే స్పష్టం అవుతూ ఉంది. ఆ రోజున ఎందుకు తీసుకొచ్చాం? సెవరల్ టైమ్స్ చెప్పాం, ఇప్పుడు చెప్తా ఉన్నాము. ఆ కాలేజెస్, మెడికల్ కాలేజ్ అవంతట అవి సర్వైవ్ అవ్వాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, చక్కటి వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో ఎడ్యుకేషన్ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, పిల్లలకి ఎక్కడ అంతరాయం కలగకూడదు, ఆ విద్యార్థులకు కానీ అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ కానీ ఓవరాల్ ఎక్కడ కూడా ఆ ఫంక్షనింగ్లో డిస్టర్బెన్సే రాకూడదు అని చెప్పేసి ఓ చక్కటి ఆలోచన చేసి అన్నీ క్యాల్కులేట్ చేసి అన్నీ బేరీ చేసుకునే ఈ ఫీ ప్యాటర్న్ మనం తీసుకురావడం జరిగింది. దీని మీద అనేక విమర్శలు కురిపించారు. ఇప్పుడు అది కూడా లేదు. మరి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ పీపీపీ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ పీపీపీ మాడ్యూల్లో మీరు ఈరోజు ఫీ ప్యాటర్న్ గురించి చెప్పారు. ఈ ఫీ ప్యాటర్న్ అంటున్నాను నేను, మీరు మేము ఖర్చు పెట్టింది ఇంతే అంతే అని చెప్పి దాని గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద చాలా తక్కువ ఖర్చు పెట్టారు, అందువల్లనే వీళ్ళు ఖర్చు పెట్టింది ఇంతే అని చెప్పి మీరు క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కనుక చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో జగనన్న అవసరమైన మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తీసుకురావాలని అనుకున్నారు. దాంట్లో భాగంగా కొన్ని ఫైండ్ అవుట్ చేసి కొన్ని జిల్లాల్లో ఇక్కడ మెడికల్ కాలేజ్ వస్తే బాగుంటుంది అని చెప్పి భావించి వాటి మీద ఒక నిర్ణయం చేసి మే 31, 2021న 14 మెడికల్ కాలేజ్కి ఒకేసారి ఆ రోజు ఉన్నటువంటి కోవిడ్ పరిస్థితుల్లో వర్చువల్గా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 14 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి శంకుస్థాపన చేయడం జరిగింది. మే 20, 21, 2021. పీ కోవిడ్-19 తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పాండమిక్ని ఫేస్ చేస్తూ ఆ పాండమిక్లో ఎక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడకుండా అవసరమైనటువంటి అన్ని మెజర్స్ గవర్నమెంట్ కన్నా కూడా చెప్పాలంటే ఇంకొంచెం ఎక్కువే రెస్పాన్సిబిలిటీ తీసుకొని తన కుటుంబ సభ్యులు ఎవరో ఒక బాధలో ఉంటే ఎంత బాధ్యత చూపించాలో అలా ఈ రాష్ట్రంలోని ప్రతి ఈ ప్రజలందరినీ కూడా నా కుటుంబ సభ్యులు అని భావించి ఎవరికో ఇది వచ్చింది మనకు అనవసరమైన అని అనుకోకుండా ఎంతో బాధ్యతగా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి అడ్మినిస్ట్రేషను ఇవ్వటం కానీ చక్కగా వైద్య సేవలు ఇవ్వడం కానీ ఎంతోమంది ప్రాణాలని రిస్క్లో ఉన్నటువంటి ఎంతో మందిని కూడా కాపాడి అన్ని విధాలుగా కూడా ప్రభుత్వంగా తను పోషించాల్సినటువంటి బాధ్యతని పోషించి ప్రజలకు అండగా ఉండి ధైర్యాన్నిచ్చి భరోసానిచ్చి అవసరమైన అన్ని అసిస్టెన్స్ని కల్పించి మరి రాష్ట్ర ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోవిడ్ టైంలో. అంత కోవిడ్ ఉన్నా, అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ఎక్కడా కూడా తీసుకురావాలనుకున్నటువంటి ఒక ఇనిషియేటివ్ని కానీ ఒక ఆలోచనని కానీ ఎప్పుడు కూడా బ్యాక్ స్టెప్ వేయలేదు. అప్పుడు అనుకున్నాము కోవిడ్ వచ్చింది, ఇట్లా అయిపోయింది, ఇప్పుడు ఇది సాధ్యమా, ఇంత ఖర్చుతో కూడింది కదా, 8,500 కోట్లు సుమారు ఇంత ఖర్చుతో కూడింది, కానీ ఎక్కడా బ్యాక్ స్టెప్ వేయలేదు. మనం అనుకున్నాము ఇక్కడ అవసరం ఉంది, ఈ ప్రజలకు ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత టెరిషరీ కేర్ నీడ్ ఉంది, కనిపించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది, చక్కటి వైద్య సేవలు అందించాలి, స్ట్రెంగ్తెన్ చేయాలి ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పేసి మరి అడుగులు ముందుకు వేసినటువంటి విషయాలు మీ అందరికీ కూడా తెలిసినవే. ఆ తర్వాత పులివెందులు కావచ్చు, తర్వాత డిసెంబర్ 2022లో నర్సీపట్నం, ఇంకా పార్వతీపురం, ఇవన్నీ కూడా మనం ప్రారంభమయ్యాయి. అయితే ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడా కూడా బ్యాక్ స్టాబింగ్ అని కానీ బ్యాక్ స్టెప్ వేయడం కానీ ఇవేవి కూడా చేయలేదు. చాలా ట్రాన్స్పరెంట్గా. అంటే మీరు గమనిస్తే లాస్ట్ 2.5 సంవత్సరాలు వార్ ఫుటింగ్ బేసిస్లో పనులు నడిచి 2023లో మనము 5 కాలేజీలు దీనికి సంబంధించి స్వయంగా విజయనగరం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ 5 కాలేజీలని ఒకేసారి ప్రారంభించుకున్నటువంటి గొప్ప చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, 1923 నుంచి 100 సంవత్సరాల్లో ఒకే రోజున 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. This a history. అంతటి మాన్యుమెంటల్ అచీవ్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజల్ని కాపాడేందుకు ఒక నిర్ణయం చేసి, ఒక ఆలోచన చేసి, ఒక ఆలోచనకు శ్రీకారం చుట్టి అడుగులు ముందుకు వేశారు. అండ్ నెక్స్ట్ ఫేజ్కి, ఆ నెక్స్ట్ ఫేజ్కి ఇంకొక 5 కాలేజెస్ అనుకున్నాము. మేము దిగిపోయే నాటికి మేము పెట్టినటువంటి బెస్ట్ ఎఫర్ట్స్, మేము చేసినటువంటి దాదాపుగా more than 50% of the recruitments మేము చేశాము. And major works next second ఫేజ్లో మేము అనుకున్నటువంటి 5 మెడికల్ కాలేజ్కి సంబంధించి అన్ని రకాల పనులు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ, సివిల్ వర్క్స్లో కానీ అన్నిట్లో కూడా మేమున్నంత వరకు మేము బాగా అటెన్షన్ పే చేసి పాడేరు, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల, ఆదోనికి సంబంధించి బెస్ట్ ఎఫర్ట్స్ మేము పెట్టాము. తర్వాత అన్ఫార్చునేట్లీ మేము ఓడిపోయాము. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు వారు పూర్తి స్థాయిలో కూడా దీని మీద బాధ్యత తీసుకొని ఆ కొద్దిపాటి ఎఫర్ట్స్ పెట్టుంటే ఖచ్చితంగా మదనపల్లి కావచ్చు, ఆదోని కావచ్చు, మార్కాపురం కావచ్చు, పాడేరుకి 50 సీట్లు వచ్చినాయి, దాన్ని కూడా ఇంకొంచెం ఫోకస్ చేస్తుంటే 150 సీట్లు అక్కడ వచ్చేవి. అలాగే పులివెందుల వచ్చినటువంటి సీట్లు మాకు వద్దని లెటర్ రాశారు. చక్కగా పులివెందుల కూడా 150 సీట్లతో అది ఫంక్షనింగ్ వచ్చేసి చక్కగా ఫంక్షన్ అయ్యేవి. మరి సెకండ్ ఫేజ్లో